హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం క్యాబేజీ పచ్చెనపప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మీడియం సైజ్ క్యాబేజీని తీసుకోవాలి. 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు తీసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్కి బౌల్కి పచ్చెనపప్పు తీసుకోవాలండి. నేను చిన్న బౌల్కి తీసుకున్నాను. 2 కరివేపాకు రెమ్మలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయలని ఇట్లా మీడియం సైజులో కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే టమాటాలను కూడా కట్ చేసుకొని ఇది ఇలా పెట్టుకోవాలి. కరివేపాకుని ఇట్లా విడిగా చేసి పెట్టుకోవాలి. క్యాబేజ్ మనం తీసుకున్నాం కదండి, మీడియం సైజుని బాగా నీట్గా ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని నీట్గా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చెనపప్పుని నానబెట్టుకొని ఒక ప్లేట్కి తీసి పెట్టుకోవాలి. ఇట్లా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం cabbage masala curry ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి మనం తీసుకున్న పచ్చెనపప్పుని నానబెట్టుకున్నాం కదండి, దాన్ని ఒక గిన్నెలో వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకొని మూత పెట్టుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆవాలు, మనం కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇట్లా బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కలుపుతూ ఇట్లా నీట్గా కలిపెడుతూ ఉంటే అవి తొందరగా వేగుతాయండి. ఇట్లా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వాటిని గోల్డెన్ కలర్ వచ్చేదాకా, మరీ అంత గోల్డెన్ పర్లేదు, మీడియంలో అట్లా ఇట్లాగా వేపేసుకోవాలి. వేపుకున్నాక ఇప్పుడు టమాటాలు ఉన్నాయి కదండి, ఆ టమాటాలని యాడ్ చేసుకోవాలి. వేసి యాడ్ చేసుకొని ఇట్లా టమాటాలు అవి మగ్గాక రెండు బాగా మగ్గిపోతాయండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం పేస్ట్ వేయాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము వేసి బాగా ఇలా కలిపెట్టాలి. అడుగు మీడియం ఫ్లేమ్లోనే చేసుకుంటే మనకు అడుగు అనేది మాడకుండా ఉంటుందండి. ఇట్లా కలిపెడుతూ నీట్గా అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా నీట్గా ఈ టమాటాలకి ఆ ఉల్లిపాయలకి అల్లం పేస్ట్ అనేది బాగా పట్టుకునేస్తుంది. నీట్గా ఇలా కలిపెట్టుకుంటూ వేపుకోవాలి. బాగా ఇలా నీట్గా వేపుకోవాలి.
అదండి చూడండి ఎలాగా నీట్గా వేగిపోయిందో. ఇప్పుడు మనం క్యాబేజ్ తీసుకున్నాం కానీ దాన్ని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని దీన్ని ఈ మిక్సీ ఉంది కదా, ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకున్నాం కదా, ఆ దాంట్లో ఈ క్యాబేజీ ఉడకబెట్టుకున్న క్యాబేజీ పచ్చెనగపప్పుని దానిలో వేసేసుకోవాలండి. ఇట్లా వేసేసుకొని ఈ టమాటా పేస్ట్, అదే టమాటా ఉల్లిపాయలు అల్లం పేస్ట్ అన్నీ చేసుకున్నాం కదా మసాలాది, అది బాగా ఇలా పట్టేలాగా బాగా కలపాలి. కింద నుంచి పైకి బాగా నీట్గా కలిపెడితే ఏంటంటే ఆ టమాటా ఉల్లిపాయ అదంతా దీనికి పట్టుకునేస్తుంది, నీట్గా కలిపోద్ది, కలిబడిపోద్ది మొత్తం. ఇదో ఇట్లా నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కింద నుంచి పైకి బాగా కలిపెట్టాలి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి దీంట్లో. తీసుకొని బాగా మళ్ళీ ఒకసారి బాగా కలిపెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టవ్ వెలిగించి ఇంకొక ప్యాన్ పెట్టుకొని, అంటే మసాలా రెడీ చేసుకోవాలి కదా మనం, ఆ మసాలాకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని వేపుకోవాలండి, లైట్గా వేపుకోవాలి. దాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక 5 వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ పట్టుకున్నాను చూడండి, మిక్సీ పట్టుకోవాలా. పట్టుకున్నాక ఇదిగోండి ఇలా ఇలా పేస్ట్ అయితే ఇలా అయితే పొడి అయితే అవుతుంది. ఈ పొడిని తీసుకొని మనం ముందు ఉడకబెట్టుకుంటున్నాం కదా క్యాబేజు పచ్చెనపప్పు ఆ టమాటా పేస్ట్ కర్రీ ఉంది కదా, దాంట్లో ఈ మసాలాను వేసి బాగా కలిపెట్టాలండి. ఇదో ఇలా కలిపెట్టేస్తే మనకి నీట్గా కలిసిపోతుంది. ఇదండి ఇలా బాగా ఇట్లా కింద నుంచి ఇట్లా పైన మనకు లోపలికి కూడా నీట్గా కలిసిపోతుంది. ఇదిగోండి ఇలా మసాలా పొడి వేసినాక ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు చాలు, ఉడికిపోద్ది నీట్గా. అలా కొత్తిమీర వేసుకొని చూడండి దగ్గరకు వచ్చేసింది బాగా. ఇలా దగ్గరకు వచ్చేలాగా వేపేసుకోండి, ఉడకబెట్టుకొని ఇదిగోండి క్యాబేజీ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి.